ఖచ్చితంగా Nandikotkurలో రెండు పనులు మిగిలిపోయినట్టు ఉంటాయి. మిడ్తూరు, ఆ అల్లూరు ఇక్కడికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాలకు లిఫ్ట్ ఇరిగేషన్ నేను మీరు గెలిపిస్తే ఖచ్చితంగా లోకేష్ అన్న ద్వారా మీకు శాంక్షన్ చేపిస్తాను. పొరపాటున కూడా కాలేదనుకో నా సొంత డబ్బులతోనైనా పెట్టిస్తాను.
మద్దిగుండ వాగులో వెళ్తుంది ఇక్కడంతా.
అవును. ఉమ్.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ జలకనూరు చెరువు ఉంది, తర్వాత కాజీపేట చెరువు, ఈ రెండింటికి నింపు.
అవు. ఉమ్. అట్నే పోతే మళ్ళీ తలముడిపోతుంది,
కావాలంటే మనం సర్ప్లస్ అయితే కిందికి వెళ్తాయి నీళ్ళు.
కిందికి వెళ్తాయి. మాకు సార్ పారమంచాల చెరువుకి ఎట్లా?
మీకు ఇక్కడ నుంచి ఇక ఇట్లా జలకనూరు ఇక్కడ నుండి ఇక్కడ ఈ పైప్ లైన్లో ఒక వాల్ పెట్టేసి జలకనూరు ఇక్కడ ఇది కలమందలపాడు ఊరు, అది ఊరు తర్వాత కడుమూరు, కడుమూరు తర్వాత ఇది పీరుసాపేట, మిడ్తూరు, ఇది బైరాపురము, సెర్పాపురం, తిమ్మాపురం, ఫార్మంచాల.
ఆ. ఆ. ఉమ్. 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 పీసపేట, అవును. చర్చల్ల, బైరాపురం, తిమ్మాపురం సార్, ఫార్మాంచాల చెరువు. ఉమ్.
కానీ ఏడు నెలలు పంపించాం, మళ్ళీ కొందరి మార్క్స్ వెనక్కి వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అదే ఎమ్మెల్యే గారు మొన్న అనంతపురం పోయిందన్నారు సార్.
అది సార్ కూడా బాగానే ఫస్ట్ చేస్తున్నాడు ఆయన, నాకు కూడా ఫోన్ చేస్తాను. అనంతపురం.